ఆర్థర్ పురాణాలలో రాజుగారి వీరులు ఈ హోలీ గ్రెయిల్ను వెతుకుతూ సాహసయాత్రలు చేస్తారు.
కింగ్ ఆర్థర్ కోట పేరు చూసారా? పన్నెండవ శతాబ్దపు నవలా రచయిత ఆలోచనకు, అప్పటి ఒక కవి ఊహకు చరిత్ర, సంస్కృతి ఎలా దాసోహమైపోయాయో.
కింగ్ ఆర్థర్ దర్బార్లో మర్లిన్ అని ఒక గొప్ప మాంత్రికుడు ఉండేవాడని చెప్పుకుంటారు. ఈ మాయల మరాఠీ ఒక స్త్రీలోలుడు. కానీ అతని శక్తులకి స్త్రీలే కాదు, ప్రకృతి కూడా లొంగిపోయేదట. ఇదిగో ఆ మాంత్రికుడే లండన్కు నూట నలభై కిలోమీటర్ల దూరంలో శాలిస్బరీ ప్లెయిన్స్లో ఉన్న విల్ట్షైర్లో ఈ రాళ్లను ఏర్పాటు చేశాడని ఆ పన్నెండవ శతాబ్దపు కథల్లో చెప్పుకున్నారు. వీటిని స్టోన్ హెంజ్ అంటారు. ప్రపంచంలో అత్యంత ఎక్కువ మంది టూరిస్టులు సందర్శించే ప్రాచీన కాలపు రాతియుగపు కట్టడాలవి. ముందు మట్టి దిబ్బలతో ఒక పెద్ద వలయం, తరువాత ఆ వలయంలో నీలం రంగు రాళ్లతో ఇంకో చిన్న వలయం. ఇవి రెండు తమ రహస్యాలని ఛేదించమని మనల్ని కవ్విస్తూ ఉంటాయి.
ఇవి ఇక్కడకు ఎలా వచ్చాయన్న ప్రశ్నకు సమాధానంగా అల్లిన ఒక కథ చాలా ప్రాచుర్యంలో ఉంది. ఈ రాళ్లు ఆరోగ్యాన్ని కాపాడటానికి పనికొస్తాయని ఆఫ్రికా నుండి వాటిని కొంతమంది దిగ్గజాలు అంటే జాయంట్స్ ఐర్లాండ్కు మోసుకువస్తారు. ఐర్లాండ్లో వైద్యానికి, గొప్పవారి అంత్యక్రియలు నిర్వహించడానికి ఈ రాళ్లను అక్కడ మౌంట్ కిలరౌస్ పైన రింగులా గుండ్రంగా పేరుస్తారు. ఇలా ఈ రాళ్లు ఐర్లాండ్కు వచ్చిన చాలా కాలానికి ఊథర్ పెండ్రగాన్ రాజ్యంలో ఏకంగా మూడు వేల మంది రాజుగారి అనుచరులను కొంతమంది ద్రోహులు హత్య చేస్తారు. యుద్ధం గెలిచిన తరువాత విజయానికి ప్రతీకగా ఒక గొప్ప స్మారక చిహ్నాన్ని నిర్మించాలని, రాజుగారి పట్ల విధేయత చూపిన వారిని గౌరవించాలని, అందుకు ఆఫ్రికా నుండి ఐర్లాండ్కు దిగ్గజాలు తీసుకువచ్చిన రాళ్లను తీసుకువస్తే ఉత్తమంగా ఉంటుందని భావించారు. కాని అంత పెద్ద బండరాళ్లను మోసేదెలా? నిజమే మరి, ఒక్కొక్కటి దాదాపు మూడు వేల కిలోల బరువుండే ఆ బండరాళ్లను రవాణా చేసేదెలా? అప్పుడు మెర్లిన్ తన మాయాశక్తితో, మంత్రాలతో ఐర్లాండ్ నుండి ఈ రాళ్లను విల్ట్షైర్కి రప్పిస్తాడు. ఈ కథ హ్యారీ పోటర్లోనూ మీరు వినే ఉంటారు.